ఈనాటి కౌన్సిల్ మేయర్ గారి అనుమతిని కోరడమైనది.
అరవై సెంట్ల గల రెవెన్యూ శాఖ వారి భూమిని ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేటర్ వారి ఉత్తర్వుల మేరకు తహసీల్దార్ చిత్తూరు వారి లేఖ ఆఫీస్ నెంబర్ తేదీ ఒకటి కొత్త హాస్పిటల్ నిర్మాణం కొరకు కౌన్సిల్ ముందుంచి ఆమోదం పొంది పై తెలిపిన సర్వే నెంబర్ యందు అరవై సెంట్ల గల రెవెన్యూ శాఖ వారి ఆధీనం ఉన్న భూమి ఆదేశాల మేరకు బదలాయించుటకు గౌరవ మేయర్ వారు తేదీ పది
ఒకటి ఓకే చేశానా సరేనా ఒకటి.
మేనేజ్మెంట్ రూల్స్ రెండు వేల ఐదు మేరకు ప్రస్తుతం ఉన్న జనాభా మేరకు కావలసినంత పారిశుద్ధ కార్మికులు పారిశుద్ధ కార్మికులను ప్రస్తుత జనవారి పారిశుద్ధ నిర్వహణ మరియు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ రెండు వేల ఐదు మేరకు ఫిర్యాదు లేకుండా పారిశుద్ధ్యం నిర్వహించుటకు అవకాశం కలదని తమ నోటు ద్వారా నియామకం చేపట్టినచో యాభై వార్డుల యందు నీటి సరఫరా నిర్వహణ, వీధి దీపముల నిర్వహణ, పార్కుల నిర్వహణ లేకుండా నిర్వహించుటకు అవకాశం కలదు. తొంభై ఐదు పాయింట్ తొంభై ఏడు చదరపు మీటర్లకు పెరిగినది. దాని గ్రామాలు చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలోనికి విలీనం చేయబడినవి. ప్రస్తుతం వంద మంది రెగ్యులర్ పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నారు. నగరపాలక సంస్థకు మంజూరు చేయబడిన అవుట్సోర్సింగ్ ఆప్కాస్ మూడు వందల డెబ్బై ఏడు మంది, పోస్టర్స్ ఐదు మంది, కంపోస్ట్ వర్కర్స్ పదహైదు మంది, మొత్తం డెబ్బై మంది పనిచేస్తున్నారు. ప్రస్తుతం రోజువారీ పారిశుద్ధ నిర్వహణ కొరకు రెగ్యులర్ పాల మేరకు యాభై డివిజన్ల పారిశుద్ధ నిర్వహణ సంస్థకు మంజూరు కాబడిన వాహనములకు డ్రైవర్లుగా విధులు కేటాయించి వారి సేవలు వినియోగించుకోవడం జరుగుతున్నది. ఇందుపై ప్రభుత్వ జీవో సంచాలకులు పురపరిపాలన శాఖ వడ్రేషన్ వారి ఎండార్స్మెంట్ తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు మేరకు క్లీన్ ఎన్విరాన్మెంట్ వర్కర్స్ కేటగిరీ ఉన్నందు పనిచేస్తున్న drivers working and Chittoor smart city development society వారు సుందరీకరణంలో సుందరీకరణంలో భాగంగా సర్క్యులర్ చేయవలనని ఈ క్రింది తెలిపిన ప్రతిపాదన తెలియజేసి ఉన్నారు.
మన మేయర్ గారికి, తర్వాత మన యొక్క.
వ్యక్తి ఈ రోజు సంతపేట హ్యాపీగా ఉంది. మనం అందరూ కూడా ఆయన సహకరిస్తాం, మేమందరూ కూడా సహకరిస్తాము. తప్పకుండా హై రోడ్డు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చేస్తాము, ఆయనకి మంచి పేరు వస్తుంది.
కానీ ఫర్ ఎగ్జాంపుల్ సుధా చంద్రన్ ఒక పెద్ద క్లాసికల్ డాన్సర్ ఉన్నారు. ఇక రవిచంద్రన్ రవి రవీందర్ జైన్ అనేసి ఒక మ్యూజిక్ కంపోజర్, బ్లైండ్ అతను.
చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి మీరు ఎమ్మెల్యే గారు వీలు చూసుకుని.
మూడో పాయింట్, ఐదో డివిజన్కి సంబంధించిన సాంబయ్య కండిగ.
హండ్రెడ్ ఏకర్స్ మనకి టౌన్లో దొరకడం కష్టము. So for regulatory purpose we are sending this as per the directions of collector sir.
అక్కడ నుండి అక్కడ నుండి సుమారు ఒక ఎనిమిది విలేజ్లు ఉన్నాయి. అక్కడ నుండి ఆ ఎనిమిది విలేజ్లకి.
రోడ్డు పైన చిందరవందరగా ఆటోలు, టూ వీలర్లు చాలా బ్లాక్ అయిపోతుంది. అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ వన్ అవర్ కానీ పెట్టారంటే చాలా మంది తిట్టుకుంటున్నారు అందరూ.
డెఫినెట్గా నోట్ చేసుకొని ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడతాను.
ఈరోజు జరిగిన ఈ మున్సిపల్ సమావేశంలో ఇంచుమించు పదహారు ఎజెండాలు పెట్టడం జరిగినాయి. వాటిలో నాకు తెలిసి ఒకే ఒక అంశం అనుకుంటా, దొడ్డిపల్లి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఒక అంశం తప్పితే మిగిలిన అన్ని అంశాలపైన అందరూ సభ్యులు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ప్రతి ఒక్కరూ కూడా వారికి కావాల్సిన సమస్యల పట్ల తెలియజేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా రానున్న రోజుల్లో మా మున్సిపాలిటీ అడవిపల్లి రిజర్వాయర్ నీటి కింద ఏదైతే మనకు వస్తూ ఉన్న ఫైనాన్స్ ఫండ్స్ అంతా కూడా వాటికి డివేషన్ అవ్వడం వల్ల చాలా వరకే అభివృద్ధి చేయలేకపోతున్నామని బాధ ఉంది. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారిని అడిగాను, దాని నుండి రిలీఫ్ అన్నా ఇవ్వండి, లేదా అది కంప్లీట్ చేసిన తర్వాత మున్సిపాలిటీకి అభివృద్ధికి నిధులు ఇవ్వమని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వాటిపైన స్పందించి ఆల్రెడీ నీవా నది పైన, నీవా నది చుట్టుపక్కల ఉన్న ఆ ఇండ్ల పైన మనకు ఒక శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్స్ క్లియరెన్స్ చేసుకొని ఆ ఫండ్స్ని చిత్తూరుకు తెచ్చి చిత్తూరు అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, సభ్యులందరూ కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ముఖ్యంగా డిప్యూటీ మేయర్లు ఇద్దరికి ఇరవై ఐదు ఇరవై ఐదు డివిజన్లకు సంబంధించి ఎక్కడైతే రోడ్డు వైడనింగ్ చేయబోతామో అక్కడ మిగతా కార్పొరేటర్స్ను కూడా కలుపుకొని స్థానిక ప్రజలు ఎవరైతే వారి భూమి కోల్పోతారో లేదా బిల్డింగ్లు కోల్పోతున్నారో వారందరితో మాట్లాడి వాటన్నిటినీ సెటరైట్ చేసి చిత్తూరు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేయడానికి తొమ్మిది సర్కిల్స్, ఫస్ట్ ఏడు సర్కిల్స్ అని నిర్ణయించుకున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇంకా రెండు సర్కిల్స్ మన డిప్యూటీ మేయర్ గారు చంద్రశేఖర్ గారు ప్రపోజ్ చేశారు. అవి కూడా మంచి సర్కిల్సే కాబట్టి అందరూ ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణాన్ని ఒక కొత్త నగరంగా ప్రజలు, ఎందుకంటే ఇది ఒక కనెక్టింగ్ ప్లేస్, ఇటు చెన్నై నుండి కానీ బెంగళూరు నుండి కానీ ప్రజలు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళేవారు ఇది వయా వెళ్తారు. మనము టువర్డ్స్ అమరావతి వెళ్ళాలన్నా కూడా ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరు మీదుగానే వెళ్తారు. కాబట్టి చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది.
వారందరి కొన్ని సూచనల మేరకు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో అభివృద్ధి చేయడానికి ఏవేవి సూచించారో వాటన్నిటిని కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
నా ఎప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగినా పార్టీలు వారి వారి ఎజెండాతో మాట్లాడేది. ఈ సమావేశంలో కొత్తగా అభివృద్ధిపై అందరూ కలిసి వస్తామనడం పైన.
అంటే నేను పదే పదే రాజకీయాలు ఎలక్షన్ సమయంలో చేయాలి, తర్వాత అందరూ కలిసిమెలిసి అభివృద్ధి చేయాలని నేను ప్రతిసారి పిలుపునిస్తూ ఉంటాను ఎక్కడ మాట్లాడినా. నిజంగా కూడా ఈరోజు చాలా సంతోషకరం. మీరు చెప్పినట్టు అందరూ కలిసిమెలిసి అభివృద్ధి పట్లే మాట్లాడుకున్నాం, మంచి వాతావరణం. నాకు కూడా ఇంకా కొంచెం ఇన్స్పిరేషన్ వచ్చింది. ఎందుకంటే మనం చేసే పనిని ఎవరైనా అప్రిషియేట్ చేసినా లేదా అభివృద్ధి పట్ల ఆలోచనకి తోడొచ్చినా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో చిత్తూరు నగరాన్ని ఒక మంచి నగరంగా, మంచి నగరాల్లో పోటీ పడి ర్యాంకు కూడా సాధించే విధంగా మా చిత్తూరు మున్సిపల్ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, నేను కావచ్చు, పోటీ పడి పని చేస్తాము. ఆ పని చేయడానికి ఈరోజు జరిగిన ఈ సమావేశం ఒక మంచి ఎనర్జీని ఇచ్చిందని భావిస్తున్నాం.
సంస్థలో గౌరవ మేయర్ గారి అధ్యక్షతన గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాల మేరకు ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అంశాలన్నీ కూడా ఆమోదించబడ్డాయి. కొన్ని అంశాల మీద విభిన్నత ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ప్రధానంగా కట్టమంచి బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో దాని దాంట్లో బీటీ రోడ్డు వేయడానికి ప్రతిపాదన సబ్మిట్ చేశాము. ఆ సబ్మిషన్స్కి జనరల్ బాడీ యొక్క అప్రూవల్ కూడా లభించడం జరిగింది. అంతేకాకుండా మనం ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మైన్స్ డిపార్ట్మెంటు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొన్ని ప్రతిపాదనలు జనరల్ బాడీకి ప్లేస్ చేయడం జరిగింది. జనరల్ బాడీ వారు కూడా నిబంధనల మేరకు వాళ్ళు వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సలహాల మేరకు ఫర్దర్గా తీసుకెళ్ళడం జరుగుతూ జరుగుతుంది. ఇది కాకుండా కొన్ని కొన్ని ఏరియాస్లో స్పెసిఫిక్గా కార్పొరేటర్స్ గ్రివాన్సెస్ ఎక్స్ప్రెస్ చేశారు. వాటిని అన్నిటి కూడా ప్రధానంగా డ్రైన్స్ మీద ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది.
తీరా ఏయ్.
అవి కూడా రిజాల్వ్ చేస్తామని అందరికి కూడా తెలియజేస్తున్నాను. Thank you.